శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న బేవార్స్ గాడు. శ్రీ శోభా క్రియేషన్స్ పతాకంపై శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న చిత్రం బేవార్స్ గాడు హుస్నాబాద్ నియోజకవర్గ పరిసరాలలో రెండవ షెడ్యూల్ని పూర్తి చేసుకుంది. తల్లిదండ్రులు ప్రత్యక్ష దైవాలని తెలియజెప్పే కథాంశంతో సోషియో ఫ్యాంటసీ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నామని దర్శకుడు బివి అంజనీ ప్రసాద్ తెలిపారు. ఈ చిత్రంలో నూతన నటీనటులతో పాటు సీనియర్ నటీనటులు కూడా నటించనున్నారని దర్శకుడు తెలిపారు. హర్షవర్ధన్, నిహారిక జంటగా నటిస్తున్నారు. కాగా ఆకులరాజు, సునీత, గూడూరు శ్రీనివాస్, లత, స్వీటీ, కాసబోయిన రవీందర్, లావణ్య నటిస్తుండగా ప్రత్యేక పాత్రల్లో సుద్దాల చంద్రయ్య, సీతామహాలక్ష్మి, భీమ్రావు నటిస్తున్నారు. కెమెరా జవహర్లాల్ రాజు, సంగీతము రాము, డాన్స్ బాలకృష్ణ, మిస్టర్ పెళ్లికొడుకు fame, makeup Shri Ramoju Ashok, fights Marripalli Srinivas, రచన మరియు దర్శకత్వం బివి అంజనీ ప్రసాద్.